ఇది మేము జనవరి ఒకటో తారీఖున నాచారంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి అద్భుత వెంకటేశ్వరస్వామి అనే ఆలయానికి వెళ్ళటానికి పొద్దున్న నుంచి అనుకుంటున్నాము. రకరకాలుగా మాకు టైం కుదరలేదు. తర్వాత అనుకోకుండా మధ్యాహ్నం మూడున్నరకి మేము బయలుదేరవలసి వచ్చింది. అద్భుత వెంకటేశ్వరస్వామి ఆలయానికి వెళ్ళే ముందు ఖమ్మం నుంచి నాచారం అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మేము పల్లిపాడు నుంచి వెళ్ళాము, లోపల నుంచి. అది ఏనుకూరుకి టచ్ అవుతుంది. కానీ ఖమ్మం నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మనం వైరా తల్లాడ మీదుగా ఏనుకూరు నుంచి కూడా వెళ్ళవచ్చు. అయితే మేమేం చేసామంటే ఈ ఏనుకూరు పోయిన తర్వాత మాకు అక్కడ రోడ్డు తెలియలేదు. డైరెక్ట్గా మేము వచ్చేసి జూలూరుపాడు దాకా పోయాము. జూలూరుపాడు నుంచి ఇంకా ముందుకెళ్ళాము. తీరా చూసిన తర్వాత అక్కడ అడిగాము కొంతమందిని, ఇటు టెంపుల్కి ఎటు నుంచి పోవాలంటే మీరు చాలా దాటొచ్చారు, ఇంకా వెనక్కి వెళ్ళాలని చెప్పారు. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి అటు నుంచి జూలూరుపాడు నుంచి లోపలికి వెళ్ళాము మేము. ఇక చూడండి, అద్భుతమైన ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ గుట్టల మధ్యలో ఉంది. ఇది ఇది ఖమ్మం జిల్లాలో ఓ మారుమూల ప్రాంతము. ఏనుకూరు మండలము రేపల్లెవాడ నాచారం అనే గ్రామాల మధ్యలో ఉండే ప్రాంతం ఇది. ఎక్కడ చూసినా పచ్చదనం పరుచుకున్న ఈ ప్రకృతి అందాలను ఎంత వర్ణించినా కూడా తక్కువే. ఇక్కడ కనిపిస్తున్న గుట్ట వందల ఏళ్ళ నాటి నుంచి వివిధ జంతువులకు ఆవాసంగా మారింది. ఈ గుట్టపై రెండు వేల రెండు జూన్ నెలలో కొండపై పెద్ద శబ్దమైంది. శబ్దమై ఇరవై నాలుగు అడుగులున్న ఓ రాతి విగ్రహం దొర్లుకుంటూ వచ్చింది. అలా అలా దొర్లటం కూడా నాగుపాము మెలికల్లాగా తిరుగుతూ కిందకు వచ్చిందని అంటున్నారు. వందల చెట్లున్న దారిలో ఒక్క చెట్టు కూడా నలగకుండా కిందకు పడటం దేవుని మహిమగా అక్కడి స్థానికులు చెబుతున్నారు. అలా శబ్దం వచ్చినప్పుడు దట్టమైన పొగలాగా వచ్చింది. ఆ రాతి విగ్రహానికి శంకుచక్రాలు ఉండటం వలన వెంకటేశ్వర స్వామిగా గుర్తించామని అక్కడ స్థానికులు చెబుతున్నారు. స్వామివారు వెలిసిన తర్వాత రెండు నెలల తర్వాత ఆగస్టు ఏడవ తారీఖు ఉదయం నాలుగు గంటలకి మళ్ళొకసారి పెద్ద శబ్దం వచ్చింది. అప్పుడు ఆ రాతి గోడల దగ్గర అమ్మవారు పద్మావతి అమ్మవారు వెలిసిందని అక్కడ స్థానికులు అప్పుడు చూసిన వారు చెబుతున్నారు. మేము అంతా తిరిగిపోయేసరికి టైం ఐదు దాటింది. చూడండి, అయ్యగారు వెళ్ళిపోయారు ఎప్పుడో, గుడి మూసేశారు. కానీ ఈయన మాకు ఒక దేవుళ్ళలాగా వచ్చి ఈయన మళ్ళీ మాకు తలుపులు తెరిచి మాకు దర్శనం చేపించి మళ్ళీ తలుపులు వేసుకొని వెళ్ళిపోయాడు. మేము దాదాపుగా ఆరింటికి చేరుకున్నాం అక్కడికి. ఐదింటికే గుడి బంద్ చేస్తారు ఇక్కడ. రెండు గంటల దాకానే, మధ్యాహ్నం రెండు గంటల దాకా అయ్యగారు ఉంటారు.
మేము మొత్తం ఈ గుడి బంద్ అయిపోయిందిలే అనుకొని మేము చుట్టుపక్కల ప్రాంతాలు చూసుకుంటూ వెళ్దాం, బయట నుంచి మొక్కుకుందాం అనుకున్నాము. ఈలోపు అతను పైకొచ్చాడు, దబా దబా బండి మీద వచ్చేసి ఏంటి సార్ అని చెప్తే గుడి బంద్ చేస్తున్నారుగా ఇట్లా అంటే, లేదు సార్ నేను తీస్తా ఉండండి, తాళం చేతులు నా దగ్గరే ఉంటాయని చెప్పేసి ఆయన గుడి తలుపులు తీసి మాకు దర్శనం చేయించాడు. మాకు అనిపించింది భగవంతుడి రూపంలో వచ్చి మాకు దర్శనం చేయించాడని మేము భావించాము. ఎంతో అద్భుతంగా ఉంది ఇక్కడి ప్రకృతి అందాలు. చూడండి, ఇక్కడ భక్తులు వచ్చి రాళ్ళు పేర్చారు. వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఇట్లు ఇలా రాళ్ళు పేర్చుకుంటూ వారి భక్తిని ఇక్కడ చాటుకుంటున్నారు. అక్కడ ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది, పచ్చని చెట్ల మధ్య. చూడండి, మేము మొత్తం చూసిన తర్వాత అక్కడ కొద్దిసేపు కూర్చొని ఆ ప్రకృతి అందాలను వీక్షిస్తూ కొద్దిసేపు అక్కడ ఆ ప్రాంతాన్ని మొత్తం కలియతిరిగి చూసాము. ఎంతో భక్తి భావంతో ఉన్న ఈ కొండ ప్రాంతాలను చూస్తే చాలా ముచ్చటేసింది మాకు. భక్తులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఈ రకంగా రావచ్చండి. ఖమ్మం నుంచి బయలుదేరి ఖమ్మం నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. ఈ ప్రాంతం మంచిగా రోడ్డు ఇట్లా వేశారు గుట్టపైకి. ఇక్కడ కూర్చోవడానికి అనువుగా ఈ బెంచీలు అట్లా వేశారు. మాకెంతో సంతోషం వేసింది ఈ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత. తర్వాత మేము తిరుగు ప్రయాణం అయ్యాం friends Khammam. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.